భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జిల్లాలో నూతన మద్యం టెండర్ల ప్రక్రియ ప్రారంభం. ఏజెన్సీ జిల్లాలో సగం షాపులు ఎస్టీలకు రిజర్వుడు. కొత్తగూడెం ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయంలో నూతన మద్యం టెండర్ల ప్రక్రియ గురించి ఎక్సైజ్ సూపరింటెండెంట్ జానయ్య విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఏడు రెండు సంవత్సరాలకు నూతన మద్యం టెండర్ల ప్రక్రియ ప్రారంభమైందన్నారు. జిల్లాలో ఆరు ఎక్సైజ్ సర్కిల్స్ పరిధిలో ఎనభై ఎనిమిది వైన్స్ షాపులున్నాయని, షెడ్యూల్ ఏరియా ప్రాంత జిల్లా కావడంతో నలభై నాలుగు షాపులను ఎస్టీలకు రిజర్వ్ చేసినట్లు తెలిపారు. ఎస్సీలకు ఏడు, గౌడ్స్కు ఆరు షాపులు, ముప్పై ఒకటి షాపులను జనరల్కు కేటాయించడం జరిగిందన్నారు. గత ఏడాది ఐదు వేల యాభై ఏడు దరఖాస్తులు రావటంతో ప్రభుత్వానికి నూట ఒకటి కోట్ల ఆదాయం వచ్చిందని తెలిపారు. ఒక్కో దరఖాస్తుకు రెండు లక్షల నుండి మూడు లక్షలకు పెంచిన నేపథ్యంలో గత ఏడాది కన్నా ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉందన్నారు. ఇరవై ఆరు సెప్టెంబర్ నుండి పద్దెనిమిది అక్టోబర్ వరకు దరఖాస్తులు స్వీకరణ జరుగుతుందన్నారు. ఒక్కో దరఖాస్తు మూడు లక్షల D D, PAN card, Aadhaar card, కులం సర్టిఫికెట్ జత చేయాల్సి ఉంటుందన్నారు. అక్టోబర్ ఇరవై మూడున జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కొత్తగూడెం క్లబ్లో డ్రా తీయడం జరుగుతుందని, డిసెంబర్ ఒకటి నుండి కొత్త మద్యం షాపుల లైసెన్సులు అమల్లోకి రానున్నాయని వివరించారు.
తెలంగాణ రాష్ట్రంలో మన ఎక్సైజ్ పాలసీ నవంబర్ తోటి ముగియబోతుంది. దానికి గాను ప్రభుత్వము రెండేళ్లకు గాను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఏడు వరకు రెండు సంవత్సరాలకు గాను కొత్త మద్యం పాలసీని ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా మన యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎనభై ఎనిమిది షాపులు ఉన్నాయి. ఈ ఎనభై ఎనిమిది షాపులకు గాను దాంట్లో కొన్ని రిజర్వేషన్ అంటే forty four shops S T agency area కేటాయించడం జరిగింది. ఒక ఏడు ఎస్సీ ఎస్సీలకి కేటాయించడం జరిగింది. ఇది గౌడ్స్కి ఒక ఆరు కేటాయించడం జరిగింది. జనరల్గా మాత్రం ముప్పై ఒక్క షాపులు ఎవరైనా వేయచ్చు, ముప్పై ఒక్క షాపులకు జనరల్గా ఇచ్చారు. ఈ మొత్తం టోటల్ ఎనభై ఎనిమిది షాపులు. ఈ యొక్క ఎస్సీ గౌడాస్కి కలెక్టర్ ఆధ్వర్యంలో లాట్ తీయటం, వారికి ఏ ఏ షాపులు వచ్చినాయి అనేది కూడా అలాట్మెంట్ అనేది జరిగింది. అయితే ఇక్కడ లాస్ట్ గత సంవత్సరం కూడా మన కొత్తగూడెం జిల్లాలో భారీగా అప్లికేషన్స్ వచ్చినాయి. ఎనభై ఎనిమిది షాపులకు గాను యాభై ఐదు వేల యాభై ఏడు అప్లికేషన్స్ రావడం జరిగింది. అయితే ఈసారి కూడా అదేవిధంగా మంచి అప్లికేషన్స్ వస్తాయని, పాలసీ గవర్నమెంట్ పాలసీ కూడా లైసెన్స్కి బెనిఫిట్ అయ్యే విధంగా ఉంది కాబట్టి ఈసారి పాలసీ అప్లికేషన్స్ కానీ ఎక్కువ రావచ్చు అని మేము అనుకుంటున్నాం. ఇది మాత్రం త్రీ ల్యాక్స్ లైసెన్స్ ఫీ. అది డీడీ మాత్రము D P O Kothagudem, District Prohibition and Excise Officer Kothagudem లేదా C P Commissioner of Prohibition Excise T S Hyderabad పేరు మీద ఈ డీడీలు తీసి వాళ్ళ యొక్క అప్లికేషన్స్ మాకు ఇచ్చేస్తే, వాళ్ళకి నెంబర్ ఇస్తే, ఆ నెంబర్లు లాట్లో వేసినాక ఎవరు దాంట్లో విన్ అవుతారో వారికి లైసెన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఇది డిసెంబర్ ఒకటి నాడు ఆ లైసెన్స్ వచ్చిన వారికి డిసెంబర్ ఒకటి నుంచి వారికి లైసెన్స్ వ్యాపారానికి అందుబాటులో ఉంచుతారు. Thank you.
Collector సమక్షంలో.